AV NEWS కి స్వాగతం. మానుకోట జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్, పట్టణ అధ్యక్షుడు Somarajasekhar, Congress party working president Mekala కుమార్లు AV NEWS తో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుల ప్రదానం చేసే క్రమంలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన కళాకారుడు, ఉద్యమ నాయకుడు గద్దర్ పేరును ప్రకటించకపోవడం సిగ్గుచేటని తెలుపుతూ కేంద్ర మంత్రి పదవి హోదాలో ఉండి బండి సంజయ్ గద్దర్కి పద్మశ్రీ అవార్డు ఇవ్వమని అనడం బాధాకరమని తెలుపుతూ ఒక బీసీ బిడ్డ అయిన బండి సంజయ్ గద్దర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడం అంటే దళిత సమాజాన్ని కించపరచడం అవుతూ సమాజాన్ని కించపరచడం అవుతుందని బండి సంజయ్ గద్దర్పై చేసిన వ్యాఖ్యల్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని కోరుకుంటూ లేని ఎడల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దళితులను బహుజనులను ఐక్యం చేసే ఉద్యమాల్ని ధర్నాలు నిర్వహిస్తామని బండి సంజయ్ని హెచ్చరించారు.
కేంద్ర మంత్రి బండి సంజయ్ అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అలా మాట్లాడుతున్నాడంటే ఇవాళ దళితులను, మైనార్టీలను, దళిత బహుజనులను కించపరిచే కించపరిచినట్టు అని మేము ఈ తెలియపరుస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఆనాడు తెలంగాణ కోసం పోరాటం చేసిందంటూ మారోజు వీరన్న విద్యమాన్ని లేపినప్పుడు అక్కడ ఈ బీజేపీ పార్టీ అప్పుడు పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర వాళ్ళది. ఎవరైతే విప్లవకారులు, ఎవరైతే నాయకులు, ఎవరైతే ఈ సమాజం కోసం పనిచేస్తారో వారిని పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఉంది తప్ప ఎక్కడ కూడా ఈ ఇప్పటి వరకు ఏ బీదవాన్ని కూడా బాగు చేసినటువంటి చరిత్ర బీజేపీకి లేదని తెలియపరుస్తున్నాం. ఇప్పటికైనా ఖబర్దార్ బండి సంజయ్, నువ్వు ఒక్క బీసీ నాయకునివి, అట్లా మాట్లాడడం తప్పు.
బండి సంజయ్ గారి గద్దర్పై చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఖబర్దార్ బండి సంజయ్ గారు, గద్దర్ను నువ్వు కించపరిచినంటే ఓ దళిత జాతిని కించపరిచినట్టే. ఖబర్దార్, కేంద్ర మంత్రి పదవి నుంచి వెంటనే బర్తఫ్ చేయాలి భావజాలం కలిగిన వారికి. ఎందుకంటే ఇంతకు ముందు బీజేపీ వాళ్ళ వల్ల చాలామంది కూడా చనిపోవడం జరిగింది నక్సలిజం వల్ల. అలాంటి వాళ్ళకి మీరు ఇవ్వలేదా? ఈరోజు ఒక గద్దర్కి ఇస్తే మీరు ఎందుకు సహించలేకపోతున్నారు? ఒక గద్దర్ని విమర్శిస్తే దళిత జాతిని విమర్శించాలని ఎమ్మటే కేంద్ర మంత్రి పదవి నుంచి.
గద్దర్పై బండి సంజయ్ వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ గద్దర్ అనేవాడు తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్ర సాధనలో తన కృషి ఎనలేనిది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దళిత బహుజన ఉద్యమాలకు ప్రతీకగా నిలిచినటువంటి గద్దర్ పైన బండి సంజయ్ వ్యాఖ్యలు వెనకకు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పద్మశ్రీ ఇచ్చేది రాష్ట్రపతి గారు, ఎంపిక చేయాల్సింది రాష్ట్రపతి గారు. ఇది బీజేపీకి సంబంధించిన కమలం శ్రీలు కాదు, కమలం విభూషణులు కాదు. అది మర్చిపోయి అంటే ఇవాళ బీజేపీ వాళ్ళని చంపితే పాట పాడిండు కాబట్టి ఇవాళ అని చెప్పేసి అడుగుతాడు. మేము అడగదలుచుకున్నాం, ఇవాళ బీజేపీ నాయకుల చేతిలో అనేక మంది అమాయకులు హత్యలకు గురయ్యారు. మరి ఈ బీజేపీ నరాంతక బీజేపీని మేము పరిపాలించే హక్కు లేదని చెప్పేసి మేము అనాలనా? ఇవాళ గుజరాత్లో ఏదైతే నరేంద్ర మోడీ ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అమిత్ షా హోంమంత్రిగా ఉన్నాడు. గుజరాత్ రాష్ట్రంలో ముస్లింలను నరక్ మొత్తం కూడా ఉరికి మొత్తం కోసి కోసినటువంటి దాఖలాలు ఉన్నాయి. అలాంటి దాంట్లో అమిత్ షా ఒక ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి అమిత్ షాను కేంద్ర హోంమంత్రిగా కొనసాగే హక్కు లేదని చెప్పేసి మేము అంటే వీళ్ళు సహిస్తారా అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అందుకని చెప్పేసి ఈ రాష్ట్రంలో అనేక మందికి దిక్సూచిగా ఉన్నటువంటి గద్దరన్నకు పద్మశ్రీ ఇవ్వాలనేటువంటి డిమాండ్ న్యాయమైంది, ఇవ్వాలి. వాళ్ళ గద్దరన్నే కాదు, మన రా మన ప్రాంతంలో ఐఐటి అంటే రామయ్య గారు, రామయ్య గారు అంటే ఐఐటి చుక్కా రామయ్య గారికి కానీ, అలాగే అందెశ్రీ గారికి కానీ, తర్వాత గోరటి వెంకన్నకు కానీ ఇలాంటి వాళ్లకు ఇవ్వడానికి మీకు వచ్చినటువంటి అభ్యంతరం ఏందని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అదే కాకుండా ఇవాళ అంటే సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వాళ్ళకే పద్మశ్రీలు ఇస్తారా, ఆ యొక్క భావజాలం ఉన్నటువంటి వాళ్ళకే పద్మశ్రీలు ఇస్తారా అని చెప్పి.